హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నా శారీ కలెక్షన్ అనేది చూయించబోతున్నానండి. ఒక వీడియోలో ఒక అమ్మాయి అడిగింది, అక్క మీ శారీ సెలెక్షన్ బాగుంది, కొంచెం మీ శారీస్ అనేది చూపిస్తారా ప్రజెంట్ రీసెంట్గా తీసుకున్నవి అని చెప్పి నాకు మెసేజ్ పెట్టిందనమాట. అందుకని చెప్పి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను నేను. నాకు రీసెంట్గా బాబు పుట్టాడనమాట. సో ఆఫ్టర్ డెలివరీ నేను చేస్తున్న ఫస్ట్ వీడియో ఇదే అండి. సో ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఏదైతే ఉందో అది మీకు చూపిస్తున్నాను ఫస్ట్ అయితే కనుక. ఇది నేను మా వారి బర్త్డే 2023 డిసెంబర్ మా వారి బర్త్డే అప్పుడు తీసుకున్న శారీ అనమాట. ఇది 2000 రూపీస్ పడింది, 2200 2000 రూపీస్ పడింది. ఇది వరమహాలక్ష్మి సిల్క్స్లో తీసుకున్నాము. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్ అంటాం కదా, ఆ టైప్ గ్రే అనమాట. బయట మీకు చూస్తే అర్థమవుతుంది, బట్ వీడియోలో డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది లైట్గా. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టించానండి. దీనికి ఏంటంటే గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేయించుకున్నాను నేను. సో శారీ మొత్తం కూడా లైట్ వెయిట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కంఫర్ట్గా క్యారీ చేయొచ్చు. ఇంకా ప్లీట్స్ కూడా బాగా వస్తాయి అన్నమాట, నీట్గా పెట్టుకోవచ్చు. శారీ ఏంటంటే కాకపోతే కొంచెం కింద కూర్చున్నప్పుడు లేచినప్పుడు ఏంటంటే ఫోల్డింగ్స్ పడిపోతుంది అనమాట శారీ, అంతేగాని ఇంకా మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంది. 2000 రూపీస్ వర్త్ అయితే ఉంది శారీ. దీనికి బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ ఇంకా గ్రే నెక్స్ట్ సిల్వర్ కలర్ ఏ కాంబినేషన్లో ఉంటుందో ఆ కాంబినేషన్ అనమాట. ఆ కాంబినేషన్తో మనకి బార్డర్ అయితే ఇచ్చారు. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్, కింద వచ్చేసి మరీ పెద్దది కాదు, కొంచెం 5 ఇంచ్ బార్డర్ అంటాం కదా ఆ టైప్ అనమాట. దీని మీద మంచిగా మరి దీని మీద మంచిగా ఆవులు ఇలాగ మనుషులు ఇలాగా ప్రింట్ వర్క్ వచ్చిందనమాట. సో చాలా బాగుంది వరమహాలక్ష్మి సిల్క్స్లో. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మనకి ఏంటంటే నేనేంటంటే ఎప్పుడు బ్లూ, ఎల్లో, రెడ్ ఇవి ట్రై చేస్తున్నట్టు అనిపిస్తాను అనమాట. సో కొంచెం కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉండాలి కదా అని చెప్పి ఎప్పుడు ఒకే కలర్ శారీ కట్టుకుంటామా అని ఈ కలర్ తీసుకున్నాను. ఇది లైట్ అయిపోయింది అన్నారు కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఈ శారీ వచ్చేసి నాకు శ్రీమంతానికి నేను తీసుకున్న శారీ అనమాట. శ్రీమంతానికి మా అత్తయ్య వాళ్ళు నాకు పెట్టిన చీర, అంటే నాకు సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. నాకు 2000 రూపీస్ ఆ రేంజ్లో చాలు శారీ అని చెప్పాను. ఫస్ట్ ఏంటంటే మనకి శ్రీమంతం చైర్లో కూర్చోబెట్టినప్పుడు ఒక శారీ కడతారు. అది వచ్చేసి నాకు పెళ్లి ప్రధానం చీర కట్టి కూర్చోబెట్టారనమాట శ్రీమంతం అప్పుడు. నెక్స్ట్ ఏంటంటే శారీ మార్చుకొని రమ్మంటారు. శారీ మార్చుకొని రమ్మన్నప్పుడు అత్తయ్య వాళ్ళు పెట్టిన చీర అయితే ఇదనమాట. Gold colour sari combination, gold and yellow colour sari combination అనమాట. దీనికి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. రెడ్ కలర్ బార్డర్ మీద సిల్వర్ కలర్ మనకి పట్టు అయితే వచ్చిందనమాట. ఈ శారీ మొత్తం కూడా ఏంటంటే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది అట్టలా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా కట్టుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. నేను ఇలాగా అంటే చిఫాను ఇవి తర్వాత ఏంటంటే ఇలాంటి శారీస్ బాగా ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కుచ్చుళ్ళు కూడా బాగా నించుంటాయి అన్నమాట. నేను ప్రతిదీ కూడా పిక్ యాడ్ చేయడానికి ట్రై చేస్తానండి. దీని మీద రెడ్ కలర్ బ్లౌజ్ రన్నింగ్లో ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఏంటంటే నేను మా ఇంటి దగ్గర ఆంటీ చేత నేను కుట్టించుకున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో బాడీలో చాలా చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. సో ప్రతి చేంజ్ని మనం యాక్సెప్ట్ చేయాలి, లేదంటే కనుక డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ కూడా మనకి పోస్ట్ పార్టమ్ పీరియడ్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ చేంజెస్ మన బాడీలో అవుతూ ఉంటాయి. కొంతమంది వెయిట్ గెయిన్ అవుతారు, కొంతమంది వెయిట్ లాస్ అవుతారు. నేనైతే చాలా వెయిట్ గెయిన్ అయ్యాను. నాకు వెయిట్ గెయిన్ అయ్యాను అని నాకైతే అంటే ప్రాబ్లం అయితే ఏం లేదు.
బట్ ఏంటి అంటే మనం హెల్తీగా ఉండాలంటే ఎప్పటికప్పుడు వెయిట్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. సో మనకి ప్రెగ్నెన్సీ టైంలో చేంజెస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ బ్లౌజెస్ ఏదైతే ఉంటుందో ప్రతి బ్లౌజ్ కూడా వందలు వందలు పెట్టి కుట్టించకుండా తక్కువలో కుట్టించుకుందామని చెప్పి అనుకున్నాను. ఇది మా ఇంటి దగ్గర ఆంటీ కుట్టింది. 250 రూపీస్ అంటే వర్త్ అని కుట్టించుకున్నాను బ్లౌజ్ అయితే కనుక. దీనికి ఎల్లో కలర్ పైపింగ్ అయితే వేసింది. ఆంటీ దగ్గర గోల్డ్ కలర్ పైపింగ్ ఏది లేదనమాట, అందుకని ఎల్లో కలర్ పైపింగ్ అయితే వేసింది. 250 రూపీస్ ఏంటంటే వర్త్ అనిపించింది. ఎందుకంటే మనకి బాడీలో అన్ని చేంజెస్ అవుతున్నప్పుడు మన బాడీ ఇలా ఉండదు అని తెలిసినప్పుడు 550, 750 పెట్టి కుట్టించుకోవడం అనవసరం కదా. అందుకని 250 రూపీస్, 220 రూపీస్ యాక్చువల్గా 220 రూపీస్తో నేను ఈ బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. సో ఈ శారీకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఇది ఒక శారీ. ఇది నా శ్రీమంతం అప్పుడు మా అత్తయ్య వాళ్ళు పెట్టిన చీర. నెక్స్ట్ ఇది ఫిఫ్త్ మంత్, అది ఇందాక చూపించింది నైన్త్ మంత్ శ్రీమంతంది, ఇది ఫిఫ్త్ మంత్ శ్రీమంతంది అనమాట. ఫిఫ్త్ మంత్ శ్రీమంతానికి ఫస్ట్ నన్ను చైర్లో కూర్చోబెట్టినప్పుడు నేను పిస్తా గ్రీన్ కలర్ శారీకి అయితే కట్టుకున్నాను. తర్వాత నేను ఈ శారీ అమ్మ వాళ్ళు పెట్టారు, అమ్మ వాళ్ళు పెట్టి మార్చుకున్నాను అనమాట. వాళ్ళైతే అంటే నాకే మనీ ఇచ్చారు, ఒక 10,000 రూపీస్ అలా ఇచ్చారు మా ఇద్దరికి బట్టలు కొనుక్కోమని, మా వారికి నాకు. ఇంకా నేను నా షాపింగే ఒక 7,000 దాకా అయిపోయింది. ఇది ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్తో మామిడి పిందెల డిజైన్ వస్తుందన్నమాట. మా అమ్మమ్మ ఏంటంటే శ్రీమంతానికి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్తో శారీ కట్టుకోవాలి మంచిది అని చెప్పిందనమాట. అందుకని చెప్పి నేను ఈ శారీ అయితే కొనుక్కున్నాను. దీని మీద బ్లౌజ్ అయితే ఇది ఎందుకు కుట్టించానో తెలియదు, బ్లౌజు అసలు పిగిలిపోతుందన్నమాట, వేస్ట్ అనిపించింది. ఇది నాకు 350 రూపీస్ తీసుకుంది. స్ట్రైట్ కట్ బ్లౌజ్ 350 రూపీస్ తీసుకుంది ఆంటీ. అంటే వేరే వాళ్ళనమాట, వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకున్నాను. గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేశారు. మనకి హ్యాండ్ వచ్చేసి పట్టుది వచ్చిందనమాట హ్యాండ్. బ్లౌజ్ మొత్తం కూడా రెడ్ వచ్చింది. నాకైతే ఫ్రంట్ హుక్సే, బట్ ఈ బ్లౌజ్ అనవసరంగా 350 రూపీస్ పెట్టి కుట్టించుకున్నా అనిపించింది. నేను మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో ఉన్న క్లాత్ తీసుకొని దానికి పట్టు వర్క్ అంటే పట్టు ఉన్నది ఒక హ్యాండ్ వేయించుకొని తీసుకోవాలండి. సీక్వెన్స్ వర్క్తో ఉన్న బ్లౌజ్ పీస్ తీసుకొని కుట్టించుకోవాలి. ఎందుకంటే ఈ రెడ్ కలర్ బ్లౌజ్ నాకు ఒక 2-3 శారీస్ మీదకి మ్యాచింగ్ అవుతుంది. ఇది నేను అప్పటికే హ్యాండ్ వాష్ చేస్తున్నాను, మెషిన్ వాష్ కూడా కాదు. ఈ శారీ కూడా చూడ్డానికి కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది కానీ అస్సలు స్టిఫ్గా ఉండదు, చాలా కంఫర్ట్గా ప్లీట్స్ అన్నీ కూడా బాగా మంచిగా నించుంటాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్తో శారీ. ఇది మనకి పైతానీ బార్డర్ వచ్చింది, 2 సైడ్స్ పైతానీ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అనమాట, పింక్ది, పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో. ఇది బ్లౌజ్ వచ్చేసి నేను 350 రూపీస్ పెట్టి కుట్టించుకున్నా ఇంటి దగ్గర ఆంటీ దగ్గర. దీనికి హ్యాండ్ కూడా మనకి వర్క్ అయితే అంటే హ్యాండ్ కూడా బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ ఏంటంటే నేను మా మరిది పెళ్ళికి కొన్ని శారీస్ బెంగళూరులో ఉంచాను, కొన్ని శారీస్ విజయవాడ తీసుకెళ్ళాను. విజయవాడ తీసుకెళ్ళిన ప్రతి ఒక్క చీర కూడా నేను కట్టుకున్నాను. మా మరిది పెళ్ళప్పుడు నాకు 7th month, so ప్రతి చీర నేను కట్టుకున్నాను. ఈ చీర ఏంటంటే నాకు ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతానికి శారీ లేకపోతే మా వారు అప్పటికప్పుడు వెళ్ళి ఈ శారీ నాకు తీసుకొని వచ్చారు. బ్లౌజ్ కూడా నాకు ఆవిడ 1.5 డేలో ఇచ్చేసింది అనమాట. పెళ్ళి రోజు మేము ఇచ్చాము ఈ బ్లౌజు కుట్టడానికి.
నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ రోజుకి ఆవిడ ఇచ్చేసింది బ్లౌజు. బోర్డర్ ఇంత పెద్ద బోర్డర్ వచ్చింది. ప్లెయిన్ శారీ అనమాట. దీని మీద అక్కడక్కడ గోల్డ్ కలర్లో బుట్టాస్ టైప్ ఇచ్చారు. ఈ శారీ 2200 పడింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వారు అసలు నాకు కనీసం నన్ను సెలక్షన్ ఈ శారీ తీసుకుంటున్నాను అని కూడా చెప్పలేదు. డైరెక్ట్ తీసేసుకున్నారు. ఈ కలర్ నీకు లేదు కదా, ప్యారెట్ గ్రీన్ కలర్ నీకు లేదు కదా అని చెప్పి తీసేసుకున్నారు. ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు 7th month కదా, నిండు కనిపిస్తాయి చీర కట్టుకుంటే అని చెప్పి తీసుకున్నారనమాట. నాకు బ్లౌజ్ అయితే సీక్వెన్స్ వర్కే వచ్చింది బ్లౌజు. ఇది నేను బుట్ట హ్యాండ్స్ పెట్టించాను. ఏంటంటే కొంచెం హెవీగా అంటే కొంచెం లావ్ అయినప్పుడు హ్యాండ్స్ షార్ట్ పెట్టించుకోలేం కాబట్టి షార్ట్ పెట్టించుకుంటే మరీ లావు కనిపిస్తాము. అందుకని చెప్పి ఫుల్ హ్యాండ్స్ అంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టించాలన్నమాట. ఎల్బో హ్యాండ్స్ ప్లెయిన్ అలా పెట్టిస్తే ఏంటంటే అంత లుక్ కనిపించదు. అందుకని చెప్పి పైన బుట్ట పెట్టించి ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నాను నేను. సో ఇలా ఏంటంటే కొంచెం కవర్ అవుతుంది, మోడల్గా పెట్టుకున్నట్టు ఉంటుంది, బాగుంటుందని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. దీనికి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే అంటే మనకి పైపింగ్ అయితే వేశారండి. 350 రూపీస్ అలా తీసుకుంది శారీ అయితే కనుక, అంటే బ్లౌజ్ కుట్టడానికి. ఇది నాకు బాగా నచ్చింది శారీ. ఇది సత్యనారాయణ స్వామి వ్రతానికి నేను కట్టుకున్న శారీ అనమాట. స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్ ఇంకా 2-3 శారీస్ మీదకి నేను మ్యాచ్ చేసి కూడా వేసుకున్నానండి. నెక్స్ట్ శారీ ఇది బాందిని శారీ అనమాట. బాందిని ప్రింటెడ్ శారీ. నాకు బాందిని అంటే ఒక క్రేజ్ అనమాట. చాలా బాగా నచ్చుతాయి నాకు బాందిని శారీస్. దీంట్లో నేను ఒక డ్రెస్ కూడా తీసుకున్నానండి. బాందిని డ్రెస్ నాకు ఇది వరకు ఉండేది నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు. అది నేను జాబ్ చేసేటప్పుడు కూడా వేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ దాకా నేను ఆ బాందిని డ్రెస్ అయితే వేసుకున్నాను. వైట్ అండ్ పింక్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా ఉంటుంది. అప్పటికి ఆ డ్రెస్ అయితే చినిగిపోలేదు. నేనే విసుగొచ్చి ఆ డ్రెస్ పడేశాను. అంతకాలం నేను వాడాను. నాకు అంత ఇష్టం బాందిని అంటే. తర్వాత మళ్ళీ ఇది సెట్ అయిందనమాట. ఇది రోలింగ్ శారీ. రోలింగ్ తీపిచ్చుకోవాలి, డ్రై వాష్కి ఇచ్చి రోలింగ్ తీపిచ్చుకోవాలి. ఇది షార్ట్ ఉంటుంది శారీ, అంటే కుచ్చుళ్ళు ఎక్కువ రావన్నమాట. 2 కుచ్చుళ్ళే వస్తాయి, ఎక్కువ కుచ్చుళ్ళు రావు. దీని మీదకి కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ కలర్ ఇచ్చారు. గ్రీన్ కలర్ విత్ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డర్ వచ్చిందనమాట గ్రీన్ కలర్ హ్యాండ్కి. ఇది మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో పట్టు వర్క్ లాగా వచ్చింది మొత్తం కూడా. ఇలాగా మొత్తం అక్కడక్కడ బాందిని ప్రింట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది 3700 రూపీస్ పడింది. అంటే 4000 రూపీస్ 3700 రూపీస్కి వచ్చింది. ఇది మా అమ్మ వాళ్ళు శ్రీమంతానికి 10,000 రూపీస్ వేశారు అని చెప్పాను కదా. అప్పుడు నేను yellow colour, yellow and red combination ఒకటి, ఇది బాందిని శారీ ఒకటి తీసుకున్నాను. ఇదేంటంటే మా వారు చాలా రోజుల నుంచి నువ్వు అడుగుతున్నావు కదా బాందిని చీర, సరే మీ అమ్మ వాళ్ళు పెడుతున్నారు కదా తీసుకో, నీకు నచ్చిన చీర తీసుకో, ఏదైనా కట్టుకొని శ్రీమంతానికి కూర్చోవచ్చు, ఏం కాదు, మనం ఏం బయట వాళ్ళందరినీ పిలిచి శ్రీమంతం చేయం కదా అన్నారు. అందుకని తీసుకున్నాను. బట్ నేను శ్రీమంతానికి కట్టుకోలేదు. అది మా బాబు 21 డేస్కి నేమ్ పెడతాం కదా, ఆ నేమింగ్ సెరమనీకి ఆ శారీ కట్టుకున్నాను నేను.
ఆ పిక్ యాడ్ చేస్తాను. ఇంక తర్వాత ఇది బ్రింజాల్ కలర్ ఇంకా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్‌తో శారీ. ఇది పట్టు శారీ అనమాట. ఇది మా మరిది ఎంగేజ్‌మెంట్‌కి నేను కొనుక్కున్నాను. మా మరిది ఎంగేజ్‌మెంట్ టైంకి నాకు ఫిఫ్త్ మంత్. సో, అప్పుడు నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇది బెంగుళూరులో పర్చేస్ చేశాను. దీని మీద మనకి కాపర్ కలర్ జరీ వర్క్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. మంచి కాంబినేషన్ అండి. అసలు వేసుకుంటే చాలా లుక్ అయితే వచ్చింది శారీ. 5000 రూపీస్ పడింది. ఇది నాకు 9000 దాకా చెప్పాడు. ఆ 9000 ఉండదని నాకు అర్థమైపోయింది చీర. నేనే బేరమాడి బేరమాడి లాస్ట్‌కి 5500 అనుకుంటా. 5500 ఇచ్చాను. 6000 ఏమో అన్నాడు అప్పటికి. లేదు అని చెప్పి 5500 ఇచ్చాను. దీని మీద బ్లౌజ్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఈ బ్లౌజ్ శారీలో రన్నింగ్ వచ్చింది. దీనికి ఏంటంటే మంచిగా ఇలాగ లావెండర్ కలర్ ఫ్లవర్స్‌తో వర్క్ అయితే చేపించుకున్నాను నేను. సో, అక్కడక్కడ ఏంటంటే మనకి కాపర్ కలర్ బోర్డర్ ఇచ్చారు కదా! జరీ వచ్చింది కదా కాపర్ కలర్‌తో. సో, అందుకని ఆవిడ కాపర్ కలర్ పూసలైతే వేసింది. పూసలతో హ్యాంగింగ్స్ చేసింది. ఇంకా ఇలా బ్లౌజ్ వర్క్ అయితే ఇచ్చింది. ఇది 3000 రూపీస్ పడిందండి వర్క్. కొంచెం ఎక్స్‌పెన్సివ్ అయ్యుండొచ్చు. బ్లౌజ్ 750 రూపీస్. ఈ ఫిట్టింగ్ అయితే గనక నేను ఇది బొటిక్‌లో కుట్టించుకున్నాను. నేను ఎందుకో అసలు ఎప్పుడు టైలర్ షాప్‌కెళ్తాను, సడెన్‌గా బొటిక్‌కెళ్ళినప్పుడు అసలు ఎంత ట్రై అంటే ఊరికే ప్రైస్ అడుగుదాం కదా అన్నట్టుగా వెళ్ళాను. ఇంకా నేను ఎందుకో ఇచ్చేసాను బ్లౌజ్ ఆవిడకి స్టిచ్చింగ్ చేపించమని. కానీ వర్క్ అంతా బావుంది. శారీ ఫిట్టింగ్ అంతా బావుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా బావుంది. నాకైతే నచ్చింది. 750 రూపీస్ అనే గానీ కొంచెం తక్కువ ప్రైస్ అయితే అన్ని బ్లౌజెస్ కూడా ఈవిడ దగ్గర కుట్టించుకోవచ్చు అనిపించిందనమాట. అంత బావుంది. 750 రూపీస్‌కి నేనైతే ఒక శారీ కొనేసుకుంటాను. ఎందుకంటే నేను అన్ని శారీస్ 2000 రూపీస్ అంతకంటే ఎక్కువ రేంజ్ కొనను. అంత ఈజీగా కొనను. చాలా రేర్‌గా కొంటా అనమాట. ఈ శారీ అయితే గనక ఇది. వేసుకుంటే లుక్ బావుంటుందండి. బ్రింజాల్ కలర్ ఫ్లవర్ కదా! ఇది నాకైతే చాలా బాగా సూట్ అయింది. చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. మా మరిది ఎంగేజ్‌మెంట్‌లో నేనైతే సూపర్‌గా రెడీ అయ్యాను. ఆ పిక్ అయితే యాడ్ చేస్తాను. చాలా నిండుగా రెడీ అయ్యానమాట. జ్యువెలరీ కూడా గోల్డ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్‌తో, గ్రీన్ బీడ్స్ కలర్ కాంబినేషన్‌తో జ్యువెలరీ వేసుకున్నాను. ఇంకా తర్వాత ఇది నాకు నైన్త్ మంత్‌లో శ్రీమంతం వచ్చేసి జూలై 29th అయింది. ఆగస్ట్ 5th నా బర్త్‌డే. నా బర్త్‌డేకి శారీ ఏంటంటే నేనేమి కొనలేకపోయాను. నైన్త్ మంత్ కదా! అప్పుడు నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేకపోయాను. అందుకని మా మేనత్తని శారీ తీసుకురమ్మని చెప్పా. కొనుక్కురా అని చెప్పి మనీ వేశాను. 1800 రూపీస్ పెట్టి ఆవిడ ఒక లోకల్ స్టోర్‌లో ఈ శారీ తెచ్చింది. ఇది ఆ టైంలో ఏంటంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండ్ అవుతున్నాయన్నమాట. సిల్వర్ కలర్ కాంబినేషన్‌తో సిల్వర్ కలర్, ఆరెంజ్ కలర్ ఇంకా బచ్చల పండు కలర్ అంటాము. ఆ కాంబినేషన్‌తో శారీ అయితే సిల్క్ అంటే ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా ప్లీట్స్ కూడా బాగా వస్తాయి. మనకి నీట్‌గా ఉంటుంది. నేను బర్త్‌డే టైంలో నేను కట్టుకున్న శారీ మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను నా పెళ్లి తర్వాత పెళ్ళైన థర్డ్ మంత్ తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాను. సో, ఆ టైం నుంచి ఈ టైం వరకు పర్చేస్ చేసిన శారీస్ అనమాట. ఇంకొన్ని శారీస్ ఉన్నాయి. అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను నిదానంగా. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనకి ఈ బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డరే వేసింది ఆవిడ. ఇది మా ఇంటి దగ్గర ఆంటీతో కుట్టించుకున్నాను. ఇది కూడా 220 రూపీసే బ్లౌజు. ఏ మోడల్స్ పెట్టించుకోలేదు. ఆంటీ నాకు ఏ మోడల్స్ వద్దు, జస్ట్ నార్మల్గా కుట్టండి ఆంటీ అని చెప్పాను. అందుకని నార్మల్గా కుట్టింది. హ్యాండ్కి వచ్చేసి శారీ కలర్ పైపింగ్ అయితే వేయడానికి ట్రై చేసింది. ఇది బ్లౌజ్ ఆరెంజ్ కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా నా దగ్గర లేదు. చెప్పాను కదండి, అన్ని కలర్ కాంబినేషన్స్ ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదని తీసుకున్నాను. ఇది 1800 రూపీస్ అంటే ఓకే వర్త్ అనిపించింది. అందుకని చెప్పి నేను పర్చేస్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో కూడా ఆ టైంలో ఇంతే ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ లేదు అసలు, అస్సలు ఆరెంజ్ ఇంతవరకు నాకు లేదు. అందుకని చెప్పి నేను ఇది తీసేసుకున్నాను. ఇదొకటి. ఇంకా నెక్స్ట్ నాకు శ్రీమంతానికి ఒకళ్ళు పెట్టారనమాట. మా ఇంటి దగ్గర వాళ్ళు పెట్టారు ఈ శారీ. ఇంకా 2-3 శారీస్ పెట్టారు. బట్ అవేంటి అంటే కొంతమంది మనీనే ఇచ్చారు, కొంతమంది శారీస్ పెట్టారు, బ్లౌజ్ పీస్ పెట్టి మనీ ఇచ్చారు, కొంతమంది శారీస్ పెట్టారు. ఈ శారీ ఏంటంటే మేమంతా గ్రేట్ అంటే గ్రాండ్గా ఏం చేయలేదు. జస్ట్ ఇంట్లో ఏంటంటే ఒక 30 మెంబర్స్ అయ్యారేమో అంతే. మా అత్తయ్య వాళ్ళు మేము అందరం కలిపి ఒక 30 మెంబర్స్ అయ్యాము అంతే. ఇంటి పక్కన ఒక 4-5 మెంబర్స్ని పిలుచుకున్నాము. శ్రీమంతం చాలా సింపుల్గా 2 టైమ్స్ 5th మంత్లో 9th మంత్లో కూడా సింపుల్గా చేసుకున్నాము. ఈ శారీ ఏంటంటే గ్రీన్ అనమాట. ఇది ప్యారెట్ గ్రీన్ కాదు, ఇక్కడ చూడడానికి ప్యారెట్ గ్రీన్ కనిపిస్తుంది. ఇది నార్మల్ గ్రీనే అండి. మనకి ప్లెయిన్ కడ్డీ బోర్డర్ లాగా ఇచ్చాడు. ఇంకా దీని మీద ఏంటంటే రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. పైట వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్తో చిన్న పైట ఇచ్చారండి, బ్లూ కలర్ కాంబినేషన్తో అంతే. దీని మీద ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. బ్లూ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. అందరూ నేను శారీ బాగుంది, బట్ అందరూ ఏంటంటే ఈ బ్లౌజ్ దీని మీదనా నన్ను అడుగుతున్నారు రివర్స్లో. అలా ఉంది ఈ బ్లౌజ్. దీనికి మా ఇంటి దగ్గర ఆంటీతోనే కుట్టించుకున్నా ఈ బ్లౌజ్ కూడా. బుట్ట వచ్చేసి ఇలా పెట్టించుకున్నా అనమాట. అదే చెప్పాను కదా, అంటే మనకి ఎల్బో హ్యాండ్ అంటే ప్లెయిన్గా లేకుండా కొంచెం ఇలా కుట్టించుకున్నాను. దీనికి థ్రెడ్స్ పెట్టింది. సో ఇదండి ఈ శారీస్. ఇంకా పార్ట్ 2 కూడా చేస్తాను నేను. అక్కడక్కడ పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you so much for watching. Have a nice day. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో నేను ఉగాది రోజు అప్లోడ్ చేస్తున్నాను. ఉగాది రోజే నేను ఈ వీడియో తీశాను. Thank you so much for watching. అందరికీ కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు.